పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమాన్ని నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించి గ్రామంలో ఉన్న డ్రైనేజీ డ్రైనేజీలన్నీ క్లీన్గా చేయించడం జరిగింది. గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబ యజమానులు ప్రతి శుక్రవారం స్వచ్ఛత పాటించాలని, ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకునే విధంగా చూడాలని, ఇంటి ముందు ఉన్న డ్రైనేజీలను కూడా క్లీన్గా చేయించుకునే ప్రయత్నం చేయాలని, వర్షాకాలం వచ్చింది కాబట్టి, వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంటి యజమానులు తగు జాగ్రత్తలు తప్పక తీసుకోవాలని, గ్రామాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. ప్రతి శుక్రవారం కూడా స్వచ్ఛ శుక్రవారం నిర్వహిస్తున్నామని, ప్రతి శుక్రవారం ఏదో కార్యక్రమం స్వచ్ఛ కార్యక్రమం నిర్వహిస్తున్నామని సదయ్య తెలిపారు.